Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
గిరిజనులు తమ పిల్లలను తప్పక చదివించాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. శనివారం ఉదయం స్థానిక డిఆర్డీఏ సమావేశ హాల్ నందు నిర్వహించిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలలో చిత్తూరు నగరపాలక సంస్థ మేయర్ ఆముద, జిల్లా joint collector G Vidyadhari, trainee collector Narendra పాడెల్లతో కలిసి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి జిల్లా కలెక్టర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా నిర్వహించబడుతోందన్నారు. ఆదివాసీ సమాజాన్ని నేటికి అనేక సమస్యలు పట్టి పీడిస్తున్నాయన్నారు. మారుమూల గిరిజన తండాలకు విద్యుత్తు, రహదారి సదుపాయాలు సరిగా ఉండడం లేదు. నిరక్షరాస్యతకు తోడు డిజిటల్ ఉపకరణాలు, ఇంటర్నెట్ సదుపాయాలు లేకపోవడం, వాటిని ఎలా ఉపయోగించాలో తెలియకపోవడం వంటి సవాళ్లు ఉన్నాయి. ఆదివాసీ యువత తమ సాంప్రదాయ సాంస్కృతిక మూలాలకు క్రమంగా దూరం అవుతున్నారు. జిల్లాలో అరవై వేల మంది జనాభా గిరిజనులు ఉన్నారని, సుమారు ఆరు వందల నివాస ప్రాంతాల్లో మౌలిక వసతులను గుర్తించడం జరిగిందని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ కాలనీల నందు మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా సుమారు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. గిరిజనులకు రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమ అభివృద్ధి పథకాలు అందుకొని ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందాలన్నారు. చిత్తూరు జిల్లాలోని మొదటిసారిగా ఆర్ఓఎఫ్ఆర్ చట్టం రెండు వేల ఇరవై ఆరు ప్రకారం ఒక కమ్యూనిటీకి క్లెయిమ్ పరిధిలో బంగారుపాలెం మండలంలోని తుంబపాలెం గ్రామంలోని యాభై మంది లబ్ధిదారులకు అటవీ ప్రాంతంలో గల చెరువులలో చేపల వేటకు అనుమతులు మంజూరు చేయడం వలన గిరిజన మత్స్యకారుల కుటుంబాలకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. గిరిజనులకు ఎలాంటి సమస్య వచ్చినా కలెక్టర్ కార్యాలయంలో స్వయంగా నన్ను కలవచ్చని, మీ పిల్లలకు పాఠశాలల్లో, వసతి గృహాలలో చదువులకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ గిరిజనులకు పిలుపునిచ్చారు.
చేయడం జరిగింది. ఈ సందర్భంగా చాలామంది ఆదివాసులు, వాళ్ళ నాయకులు ఈ సభకి వచ్చారు. ముఖ్యంగా అవేర్నెస్ కార్యక్రమం మరియు విద్యాపరంగా విద్యాపరంగా ఏమేం స్కీమ్స్ ఉన్నాయి, పట్టా సంబంధించి కూడా చెప్పడం జరిగింది. మన జిల్లాలో చూస్తే అరవై వేల పాపులేషన్ ఎస్టీ జనాభా పాపులేషన్ ఉంది. సుమారుగా ఒక ఆరు వందల హ్యాబిటేషన్స్ ఎస్టీ హ్యాబిటేషన్స్ జిల్లాలో ఉన్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం మేరకు ఎస్సీ ఎస్టీ అభివృద్ధి కార్యక్రమం ఎక్కువ జరగాలి, వాళ్ళ ల్యాండ్ సమస్య కూడా ఎక్కువగా ఉన్నాయి, స్పెషల్ ప్రిఫరెన్సెస్ ఇవ్వాలి.
ఆ ఆదేశం మేరకు మనం చాలా కార్యక్రమం జిల్లాలో చేయబోతున్నాం. ముఖ్యంగా ఈ సంవత్సరం ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్ కోసం డెబ్బై ఐదు కోట్ల నుంచి ఎనభై కోట్లు రూపాయలు రోడ్ రోడ్స్ సక్రమంగా ఉండాలి, మంచిగానే ఉండాలి, శాంక్షన్ చేయడం జరిగినాయి. ఇంకా కాకుండా ఎస్సీ హ్యాబిటేషన్లో ఒక సర్వే కూడా గత ఒక పదిహేను రోజు ముందు జాయింట్ కలెక్టర్ ద్వారా చేయడం జరిగింది, స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ఇంకా చాలా శ్రమ చేయాలి. డాక్యుమెంటేషన్ సంబంధించి ఇష్యూలు ఉన్నాయి, ఆధార్ కార్డ్స్ లేవు కొంతమందికి, రైస్ కార్డ్స్ లేవు, పట్టాస్ లేవు. సో ఈ సమస్య వచ్చే ఒక ఆరు నెలలు ఎట్లా పరిష్కారం చేయాలి, ఒక సిస్టమ్ ఏర్పాటు చేసి, టీం ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్తాము. ఇంకా కాకుండా జెడ్పీ ఫండ్ నుంచి, ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ ఫండ్ నుంచి, ఎంపీ ల్యాడ్స్ ఫండ్ నుంచి, మన్రేగా ఫండ్ నుంచి ఎస్సీ ఎస్టీ ఏరియాలో ఇంకా అదనంగా ఎట్లా డబ్బు ఖర్చు చేయాలి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఎట్లా ఏర్పాటు చేయాలి కూడా చర్చించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈరోజు ఈ సమావేశంలో అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగినాయి. మనం కూడా ఎస్టీ కమ్యూనిటీకి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు కూడా ముందుకు రావాలి, మీరు కూడా బేసిక్లీ అవగాహన ఎట్లా మీకు రావాలి, మీరు కొద్దిగా ప్రయత్నం చేయాలి. పీజీఆర్ఎస్ గ్రీవెన్సెస్ మీరు రావచ్చు, డైరెక్ట్గా కూడా కలవచ్చు, మీ సమస్య ఎక్కువగా మనం పరిష్కారం చేయగలుగుతాము. ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఒక్కటి ఒక్కటి నా కోరిక అందరికీ, మీ పిల్లడు బేసిక్లీ చదివితేనే మీరు ముందుకు వెళ్తారు, శిక్ష ఉంటేనే, విద్య ఉంటూనే మీరు ముందుకు వెళ్తారు, లేకపోతే వెనుకబడి ఉంటారు. సో ఇది కూడా ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. సో మీకు ఎప్పుడైనా ఒక స్కూల్స్, ఒక హెచ్ఎం, ఒక ప్రిన్సిపల్ ఎప్పుడైనా మీరు స్కూల్కి వెళ్తే ఇమీడియట్గా మీకు అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది, హాస్టల్లో అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా చదవాలి, మీరు చదివితేనే ముందుకు వెళ్తారు, మీకు అవగాహన వస్తుంది. మీరు మీ తల్లి తండ్రి గురించి, మీరు యూత్కి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు చదవాలి, చదివితేనే అభివృద్ధి ఉంటుంది. సో ఇది కూడా ఈ సభలో చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా యాభై రోజులు ఇంకా అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఇంకా ప్రయత్నం చేయాలి, అదే అన్ని ప్రయత్నం చేసేసి అభివృద్ధి కార్యక్రమం చేస్తాం.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.